అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs రెసిపీస్లో ఇప్పుడు అందరూ ఇష్టపడే సమ్మర్ స్పెషల్, ఎవరైనా easy గా పట్టుకోగలిగేలా కమ్మని ఆవకాయ పచ్చడిని ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆవకాయ పచ్చడి తయారు చేయడానికి ముందుగా నేను మీడియం సైజు ఆరు చిన్న రసాలు తీసుకున్నాను. పచ్చడి తయారు చేయడానికి ముందు మామిడికాయలని మూడు గంటలు నీళ్ళల్లో ఉంచాలి. తర్వాత మామిడికాయ తొడిమలు కట్ చేసి నీళ్ళల్లో శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడిచి కొద్దిసేపు ఆరిన తర్వాత మామిడికాయలని మనకు కావలసిన సైజుల్లో ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయల్ని బయట కట్ చేయిస్తే ముక్కల్ని పొడి క్లాత్తో తుడుచుకొని ఆ టెంకు పైన ఉన్న పలచటి పొరని తీసేయాలి. తర్వాత ఒక గంట సేపు ఫ్యాన్ గాలికి ముక్కల్ని ఆరనివ్వాలి. ముక్కలు కొద్దిగా ఆరిన తర్వాత ఒక గిన్నె కొలతకు తీసుకొని ఆ గిన్నెతోటి ఈ ముక్కల్ని మనం కొలుసుకోవాలి. ముక్కల్ని గిన్నెలో కొలుచుకునేటప్పుడు కొద్దిగా పైకి వచ్చే వరకు వేసుకోవాలి. నేను తీసుకున్న ఆరు మీడియం సైజ్ మామిడికాయలు ముక్కలు కొలిచినప్పుడు గిన్నెతోటి కరెక్ట్గా నాలుగు గిన్నెలు అయ్యాయి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లో ఒక స్పూన్ పసుపు, రెండు లేదా మూడు స్పూన్లు నూనె వేసి నూనె పసుపు ముక్కలకు పట్టేలా గరిటెతో బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల ముక్కలు త్వరగా మెత్తబడిపోకుండా ఎక్కువ కాలం గట్టిగా ఉంటాయి. ఇప్పుడు పొడిగా ఉన్న మరొక గిన్నెని తీసుకుని ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలిసామో అదే గిన్నెతో ఒక గిన్నె కారం తీసుకోవాలి. నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె పచ్చడి కారం తీసుకోవాలి. ఈ కారం రెండు వందల గ్రాములు ఉంటుంది. అలాగే అదే గిన్నెతో ఎండలో ఆరబెట్టిన గళ్ళుప్పుని మెత్తగా మిక్సీ పట్టి సగం గిన్నె కంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. ఇది గ్రాముల్లో రెండు వందల గ్రాములు ఉంటుంది. ఎక్కువ అవుతుందేమో అనిపిస్తే కొద్దిగా తీసేసి పచ్చడి కలిపేటప్పుడు కలుపుకోవచ్చు. అలాగే ఎండలో ఆరబెట్టి మిక్సీ పట్టిన మెత్తటి ఆవు పిండిని ఓ ముప్పావు గిన్నె తీసుకున్నాను. అది వెయిట్ వచ్చి వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఎండలో ఆరబెట్టి మెత్తగా మిక్సీ పట్టిన మెంతిపిండిని కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని ఒక సగం గిన్నె వేసుకోవాలి, అంటే రెండు వందల గ్రాములు. నేను రెండు వందల యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకుని యాభై గ్రాములు వెల్లుల్లిపాయలు ముద్దలాగా చేసి పచ్చడిలో కలిపాను. ఇప్పుడు మనం వేసినవన్నీ కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు బాగా కలిసేలాగా గరిటతో మొత్తాన్ని కలపాలి. బాగా కలిపిన ఈ మామిడికాయ కారాన్ని మామిడికాయ ముక్కల్లో వేసి ఆవకాయ కారం మామిడికాయ ముక్కలకు పట్టేలాగా గరిటతో బాగా కలపాలి. ఆవకాయ పచ్చడిలో కారంతో పాటు ఈక్వల్గా ఆవపిండిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తక్కువ వేసాను. మీరు కావాలంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆవపిండిని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిపాయ ముద్దను కూడా వేసి మరొకసారి గరిటెతో మొత్తాన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఆవకాయ పచ్చడి కలుపుతూ ఉంటే ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయ ముద్ద కలిసి కమ్మని వాసన వస్తుంది. ఆవకాయ కారం మామిడికాయ ముక్కలకి బాగా పట్టేలా కలిపిన తర్వాత ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలు కొలిసామో అదే గిన్నెతోటి ఒక గిన్నె నూనె పోయాలి. నేను ఆవకాయ పచ్చడిలో పల్లి నూనె పోసాను, అంటే వేరుశనగ పప్పు నూనె. పల్లి నూనెకి బదులు నువ్వుల నూనె కూడా వేసుకుంటే పచ్చడి బాగుంటుంది. పచ్చడంతటిని గరిటెతో బాగా కలిపిన తర్వాత ఒక డబ్బాలో కానీ లేదా జాడీలో కానీ ఈ ముక్కలను వేసుకోవాలి. నేనైతే డబ్బాలో వేస్తున్నాను. డబ్బా పొడిగా ఉండాలి, తడి లేకుండా. అందులో ముందుగా కొద్దిగా నూనె పోసి నూనె అడుగున మొత్తం స్ప్రెడ్ అయ్యేలా ఒకసారి కలుపుకొని పచ్చడిని డబ్బాలో వేసుకోవాలి. ఈ ఆవకాయ పచ్చడిలో నేను రెండు వందల యాభై గ్రాముల నూనె పోసాను. అంటే మామిడికాయ ముక్కలు కొలిసిన గిన్నెతో ఒకటింపావు నూనె పచ్చడిలో పోసాను. పచ్చడి మొత్తం డబ్బాలో వేసిన తర్వాత మిగిలిన నూనెను కూడా పచ్చడిలో పోసి డబ్బాకి మూత పెట్టాలి. మూత టైట్గా ఉండేలా చూసుకోవాలి. పచ్చడి పెట్టిన మూడో రోజు మూత తీసి చూస్తే చక్కగా మనం పోసిన ఆయిల్ పచ్చడి పైకి వచ్చింది. అంటే రెండు వందల యాభై గ్రాముల నూనె కరెక్ట్గా ఆరు కాయలకి సరిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని తడి లేకుండా పొడిగా ఉన్న ఒక గిన్నెలో మొత్తం వేసుకొని గరిటతో బాగా కలిపి మనం వేసిన ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఉప్పు కానీ కారం కానీ నూనె కానీ తక్కువైతే ఇప్పుడే యాడ్ చేసుకొని పచ్చడి మొత్తాన్ని గరిటతో బాగా కలుపుకోవాలి. మరి మనం పట్టిన ఈ ఆవకాయ సంవత్సరం అంతా నిల్వ ఉండాలి అంటే దాన్ని ఒక జాడీలో వేసుకొని మూత పెట్టి దాని మీద ఒక క్లాత్ వేసి తాడుతో దాన్ని గట్టిగా కట్టి తడి తగలని చోట పెట్టుకోవాలి. చూసారుగా, ఆవకాయ పచ్చడిని ఏ కన్ఫ్యూజన్ లేకుండా చాలా ఈజీగా పట్టుకోవచ్చు. ఈ సమ్మర్ స్పెషల్ కమ్మని ఆవకాయ పచ్చడి తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే నా నెక్స్ట్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.